కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భేటీ తర్వాత ఒక వర్గం మీడియా, అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరు ఉన్న పత్రికల్లో కానీ టీవీ ఛానల్లో కానీ వస్తున్న వాదన ఏంటంటే, బీజేపీ ఎన్డీఏని బలోపేతం చేసుకోవాలనుకుంటుంది, వీలైనన్ని మిత్రపక్షాలను కలుపుకొని ఎక్కువ సీట్లు ఎన్డీఏ తరఫున గెలవాలి, 400 సీట్లకు పైగా గెలవాలని టార్గెట్ పెట్టుకుంది. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీని కూడా ఎన్డీఏలోనికి బీజేపీ ఆహ్వానిస్తోంది అన్నది తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ప్రచారం. అంటే బీజేపీ వాళ్ళే చంద్రబాబు నాయుడుని పిలుస్తూ ఉన్నారు, రండి కలిసిపోదామని అన్నది వీళ్ళ వాదన. అయితే ఈ వాదనలో నిజం ఉందా లేదా అన్నదైతే కొన్ని విషయాల్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు, అమిత్ షా, పవన్ కళ్యాణ్ భేటీలో బీజేపీ ఏకంగా 10 వరకు 7 నుంచి 10 లోక్సభ సీట్లు తమకు కేటాయించాల్సిందిగా అడిగిందని ఇవే మీడియా సంస్థలు కూడా చెప్తున్నాయి. నిజానికి గత ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన ఓట్లు ఏపీలో 0.84% ఓట్లు మాత్రమే. 0.84% ఓట్లు వచ్చిన బీజేపీ ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ భేటీలో తమకు ఏకంగా 7 నుంచి 10 లోక్సభ స్థానాలు ఇస్తేనే అని డిమాండ్ చేస్తోంది అని అంటే ఈ పొత్తు కోసం ఎవరు పాకులాడుతున్నారు? నిజంగానే మీడియాలో చెబుతూ ఉన్నట్లు బీజేపీనే మిత్రపక్షాన్ని పెంచుకోవాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడిని ఆహ్వానించిందా, లేకుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే కేంద్ర ప్రభుత్వం మద్దతు లేకుంటే జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఎదుర్కోవడం సాధ్యం కాదు అని వీళ్ళే బీజేపీ పెద్దల వద్దకు బేరాలకు వెళ్తున్నారా అన్నదైతే అర్థం చేసుకోవచ్చు. ఆన్ డిమాండ్ బీజేపీ వైపు ఉండేది, బీజేపీనే డిమాండ్ చేస్తూ ఉంది. నిజానికి బీజేపీ కేవలం మిత్రపక్షాలు ఉంటే చాలు, వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తే చాలు అన్న ఉద్దేశం ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీనే మీరే 3-4 సీట్లు ఇవ్వండి వెళ్దామని ఉండేది. అలా కాకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ 3 ఎంపీ సీట్లు ఇచ్చేస్తున్నారు జనసేనకి 25 స్థానాల్లో. ఇక బీజేపీ 10 సీట్లు డిమాండ్ చేస్తోంది అంటే దాదాపు సగానికి పైగా టీడీపీ నుంచి ఎంపీ సీట్లను పోటీ చేసే స్థానాల్ని లాగేసుకోవాలి అన్నది బీజేపీ janasena వ్యూహంలాగే ఉంది. అంటే ఈ వ్యూహంలో janasena భాగస్వామ్యం ఉందో లేదో కానీ బీజేపీ అయితే వీలైనన్ని ఎక్కువ సీట్లు తీసుకోవాలి అని అనుకుంటోంది. అంటే చంద్రబాబు నాయుడు ఎలాగో బేరానికి వచ్చారు కాబట్టి ఆయనే తమను విజ్ఞప్తి చేస్తున్నారు కాబట్టి ఇదే అదునుగా వీలైన ఎంపీ సీట్లు ఎక్కువ తీసేసుకుందాం అన్న ఆలోచనతో బీజేపీ ఉన్నట్టుగానే ఉంది. దాంతోపాటు ఈనాడు పత్రికలో ఒక విషయం రాశారు. బీజేపీ పెద్దలు ఆయన సీట్లు అడిగినప్పటికీ కూడా 4 ఎంపీ సీట్లు 6 ఎమ్మెల్యే సీట్లు అయితే బాగుంటుంది, 4కు మించి ఎంపీ సీట్లు తీసుకుంటే బీజేపీ పోటీ చేసిన చోట వైసీపీకి లాభం చేకూర్చినట్టు అవుతుంది అని చంద్రబాబు భావిస్తున్నారు అని ఈనాడు రాస్తే, ఆంధ్రజ్యోతి మరో అడుగు ముందుకు వేసి అమిత్ షా, నడ్డాతో జరిగిన సమావేశంలోనే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని నేరుగా వాళ్ళకే చెప్పేశారు. 4 ఎంపీ స్థానాలకు మించి బీజేపీ పోటీ చేస్తే అప్పుడు వైసీపీకి ఆయాచిత లబ్ధి చేకూర్చినట్టు అవుతుంది అని చంద్రబాబు స్పష్టంగా చెప్పారు అని ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బీజేపీ 4కు మించి ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తే బీజేపీకి ఓట్లు పడవా? కూటమిలో ఉన్నప్పటికీ కూడా మూడు పార్టీలు కూటమి కట్టాయి అంటే మూడు పార్టీల ఓట్లు ఆ ఏ ఏ స్థానాల్లో ఏ పార్టీ నుంచి అభ్యర్థులు పోటీ చేసినా ఆ మూడు పార్టీలకు సంబంధించిన ఓట్లన్నీ ఆ అభ్యర్థికి పడాలి. కానీ బీజేపీ 4 స్థానాలకు మించి పోటీ చేస్తే ఓట్లు పడవు అని chandrababu నాయుడు అంటూ ఉన్నారు. అంటే ఏంటి, బీజేపీకి పోటీ చేసే చోట ప్రజలే బీజేపీకి ఓట్లు వేయరా, లేకుంటే బీజేపీ పోటీ చేసే చోట తెలుగుదేశం పార్టీ, janasena ఈ క్యాడరే ఓట్ల షిఫ్టింగ్ అన్నది ఉండదా అన్న అనుమానం అయితే కలుగుతుంది. కూటమి కట్టిన తర్వాత సీట్లు ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా అన్ని స్థానాల్లోనూ మూడు పార్టీలకు సంబంధించిన ఓట్లు అక్కడ పడాలి. కానీ బీజేపీకి మాత్రం అలా పడదు, ycp కి లబ్ధి చేకూరుతుంది అని chandrababu నాయుడు అంటూ ఉన్నారంటే, అంటే కొందరు ఆలోచిస్తూ ఉన్నట్లు బీజేపీ, టీడీపీ, janasena కూటమి వల్ల కొన్ని వర్గాల ఓట్లు గ్యారంటీగా ఈ కూటమికి దూరం అవుతాయి, అది పరోక్షంగా తిరిగి ycp కి లాభం చేకూరుస్తుంది అన్న వాదనని పరోక్షంగా chandrababu నాయుడు కూడా, ఆ వాదనతో chandrababu నాయుడు కూడా ఏకీభవిస్తున్నారా? బీజేపీ వస్తే దెబ్బతింటామని తెలిసినా కూడా మరేదో ఆశించి, అంటే పోల్ మేనేజ్మెంట్లో కావచ్చు, ఎన్నికల సమయంలో కేంద్ర ప్రభుత్వం మద్దతు కావచ్చు, సరే ఎన్నికల తర్వాత అయినా సరే గెలిచినా ఓడినా ఒక జాతీయ పార్టీలో బీజేపీ అయితే కేంద్రంలో తిరిగి అధికారంలోనికి వస్తుంది అన్న వాతావరణం స్పష్టంగా ఉన్న నేపథ్యంలో ఫ్యూచర్లో కూడా తమకు ఒక బలమైన మద్దతు ఉండాలి అన్న ఉద్దేశంతోనే chandrababu నాయుడు ఈ ప్రయోగం చేస్తూ ఉన్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఓవరాల్గా అయితే 10 సీట్లు బీజేపీ అడుగుతోంది అని అంటే chandrababu నాయుడు, పవన్ కళ్యాణే ప్లీజ్ మాతో పొత్తు పెట్టుకోండి అని బీజేపీ వెంట పడుతున్నారు అన్న అర్థం వచ్చేలాగా ఉంది. 4 స్థానాలకు మించి పోటీ చేస్తే మీకు అక్కడ ycp కి లాభం చేకూరుతుంది అని అంటున్నారంటే బీజేపీ పోటీ చేసే చోట్ల ఓట్ల బదిలీ కూడా సరిగా ఉండదు అన్న ఇండైరెక్ట్ సిగ్నల్స్ chandrababu నాయుడు ఇస్తున్నారా? బీజేపీ మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది ఏపీలో, ప్రజలు కూడా ఓట్లు వేయరు అని చెప్పదలుచుకున్నారా? సరే 4 ఎంపీ స్థానాలు అయితే గెలిచినా ఓడినా పెద్దగా నష్టం ఉండదు అని అనుకుంటున్నారా? ఇవన్నీ అయితే ప్రశ్నలే.